Welcome to Oho talkies. ప్రస్తుతం మరి తెలంగాణ బీజేపీ పార్టీలో ఒక జోష్, ఒక ఊపైతే మొదలైంది. ఇక దేశవ్యాప్తంగా కూడా కేవలం కేరళ, పశ్చిమ బెంగాల్లో తప్ప ఏదో రక ఏదో రకంగా, అంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మొత్తమే అయితే దేశంలో బీజేపీ అధికారంలో ఉంది. రాబోయే కాలంలో కూడా మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా అధికారాన్ని చేపట్టాలనే లక్ష్యంతో బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో పాములు కదుపుతా ఉంది. అయితే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి బీజేపీ విజయాన్ని అందుకోవడం చర్చనీయాంశమైంది. అయితే ఈ విజయానికి ప్రధాన కారణం Bandi Sanjay ప్రచారాలేనని, Bandi Sanjay మరి ప్రచార పర్వంలో కొనసాగించిన అంశాలు కావచ్చు, మరి గత BRS ప్రభుత్వం గురించి మాట్లాడిన తీరు కావచ్చు, ప్రస్తుతం ఉన్న అధికార పార్టీని తూర్పారబట్టడం కావచ్చు, మొత్తానికైతే ఈ బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయాన్ని అందుకుంది. ఇక మరి రాబోయే కాలంలో కూడా మరి నెక్స్ట్ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షుడు ఎవరన్న అంశం పైన కూడా చర్చ జరుగుతూ ఉంది. మరి గతంలో మరి జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో కూడా Bandi Sanjay Bandi Sanjay తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్షుడిగా ఉండడం, ఆయన పాదయాత్ర పాదయాత్రలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, అదేవిధంగా ఆయన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చేసిన ప్రచారం కావచ్చు, మొత్తానికి జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నలభైకి పైగా స్థానాలు బీజే స్థానాలు అయితే దక్కించుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల వల్ల మరి బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డిని అధ్యక్షుడు అధ్యక్షునిగా నియమించడం జరిగింది. అయితే బీజేపీకి ఈ మధ్య కనువిప్పు కలిగినట్టుంది. మళ్ళీ మరి అధ్యక్ష స్థానంలో బండి సంజయ్ని నియమించి రాష్ట్రంలో బీజేపీని మరింత ముందుకు తీసుకెళ్లాలనే దృఢ నిశ్చయంతో ఉన్నట్లు వార్తలైతే వినబడతా ఉన్నాయి. బండి సంజయే మరి బీజేపీ సారథిగా ఉంటే రాష్ట్రంలో బీజేపీ మరింత బలపడుతుందని బీజేపీ పార్టీలోని శ్రేణులు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న కార్యకర్తలు అదే కోరుకుంటున్నారని అదే కోరుకుంటున్నారనే వార్తలు కూడా వినబడుతూ వినబడుతున్నాయి.